baba మహిమను నువ్వు పొందాలంటే ఖచ్చితంగా విశ్వాసం కలిగి ఉండాలి. నేను పరీక్షకు సిద్ధమవుతున్నాను, ఖచ్చితంగా అందులో వచ్చేటువంటి ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలు ఆ క్షణానికి నాకు జ్ఞప్తికి రావాలి అనేటువంటి విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉన్నావు అనుకోండి, విజయం నిన్ను వరిస్తుంది. ఎందుకంటే విశ్వాసం లేకపోతే దేనిని కూడా మనం సాధించలేం. మనము రామాయణాన్ని చదువుతాం కదా, సీతను తీసుకురావడానికి రావణలంక చేరడానికి శ్రీరామచంద్రమూర్తి వానరుల చేత వారధిని కట్టిస్తాడు కదా. శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్తు భగవంతుడు. కానీ ఏ వారధి అవసరం లేకుండానే ఆంజనేయ స్వామి అంతకంటే ముందే లంకకు వెళ్ళి వస్తాడు. భగవంతుడు వెళ్ళడానికేమో వారధి కడతారు. భగవద్భక్తుడు కాబట్టి ఆంజనేయ స్వామికి విశ్వాసం ఉంది. రాముడు ఎలానైనా సరే ఆ రామనామంని జపిస్తే నేను ఈ సముద్రాన్ని దాటగలుగుతాననేటువంటి విశ్వాసంతో ఏ వారధి లేకుండా కేవలం విశ్వాసం అనేటువంటి వారధితోటి ఆంజనేయ స్వామి సముద్రాన్ని దాటుతాడు. చూడండి, ఇక్కడ ఈ విశ్వాసం ఎంత గొప్పదో. భగవంతుడే రావణలంక చేరడానికి వారధి కట్టించుకుంటే గుండె నిండా విశ్వాసం పెంచుకున్నటువంటి అదే ఎవరి పట్ల? రాముడి పట్లనే కదా. రామారామ అనేటువంటి నామం జపిస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వారధిని దాటాడు కదా. ఆ నామంలో ఉన్నటువంటి విశ్వాసమే కదా, ఆ నామ మహిమ పైన ఉన్నటువంటి విశ్వాసమే ఆంజనేయ స్వామిని సముద్రాన్ని దాటించి లంకకు చేర్చింది కదా. అంటే విశ్వాసం ఎంత బలమైందో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు.